తెలివైన బంటు చింటూ.
ఒకప్పుడు ఒక పచ్చని అడవిలో ఒక చిన్న పక్షుల సమూహం ఉండేది. వాటిలో చింటూ, మింటూ అనే రెండు పక్షులు ఎంతో అల్లరిగా, ఉత్సాహంగా ఉండేవి. ఒకరోజు ఆకాశం కారు మబ్బులతో నిండి వర్షం మొదలవుతుంది. అడవిలోని పక్షులు, జంతువులన్నీ తమ గూళ్ళలోకి వెళ్ళిపోతాయి. కానీ chintu bantu మాత్రం వర్షంలో తడుస్తూ ఆడుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఆ అడవిలో ఒక పెద్ద డేగ వర్షం కారణంగా ఆహారం దొరక్క ఆకలితో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఒక మెరుపు మెరుస్తుంది. ఆ మెరుపు కాంతిలో ఒక పొద చాటున ఏదో మెరుస్తూ కనిపిస్తుంది. దాన్ని చూసిన డేగ అక్కడికి వెళ్తుంది. అది ఒక వజ్రం. ఆ వజ్రాన్ని నోటితో పట్టుకున్న డేగ అది ఏదో పురుగు అనుకుని తినబోతుంది. కానీ దాని కఠినత్వం వల్ల అది తినలేక వజ్రాన్ని తన గూటికి తీసుకెళ్లి దాచుకోవాలని నిర్ణయించుకుంటుంది. డేగ వెళ్ళిపోయిన తర్వాత chintu bantu ఆ వజ్రం పడిన స్థలానికి వెళ్తారు. అక్కడ కింద పడి ఉన్న అనేక వజ్రాల శకలాలను అవి చూస్తాయి. వాటి విలువ తెలియకపోయినా అవి అందంగా మెరుస్తున్నాయనే ఆనందంతో వాటిని తమ గూటికి తీసుకువెళ్లాలని అనుకుంటాయి. అడవికి అవతల ఉన్న ఒక పెద్ద నగరంలో ఒక ప్రసిద్ధ వజ్రాల వ్యాపారి ఉండేవాడు. అతను అడవికి వచ్చినప్పుడు chintu bantu తమ గూటికి వజ్రాలను తీసుకువెళ్లడం అతను గమనిస్తాడు. వాటిలోంచి ఒక వజ్రం జారి కింద పడుతుంది. దాన్ని చూసి ఆశ్చర్యపోయిన ఆ వ్యాపారి ఈ వజ్రాలు ఈ పక్షులకు ఎక్కడ దొరికాయి అని అనుకుంటాడు. వెంటనే అతను వేటగాడిని తీసుకురావడానికి బయలుదేరతాడు. ఇక chintu bantu గూటికి వెళ్ళాక వాటి తల్లిదండ్రులు ఆ వజ్రాలను చూసి ఆశ్చర్యపోతారు.
అరే chintu bantu, ఈ మెరిసే రాళ్ళు ఎక్కడివి? ఇవి చాలా విలువైనవి. ఓ చింటూ, ఈ వజ్రాలను ఆ వజ్రాల వ్యాపారి చూశాడు. అతను మిమ్మల్ని వేటాడుతూ అడవిలోకి వస్తున్నాడు. మనల్ని వేటాడుతున్నాడా? ఎందుకు? అతడి దురాశ ఈ వజ్రాల కోసమే. అతడి దురాశ చాలా ప్రమాదకరమైనది. మనం వెంటనే ఈ వజ్రాలను వాటి స్థలంలో తిరిగి ఉంచి మన గుడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. అయితే ఆ వ్యాపారి చాలా ప్రమాదకరమైన వాడు కదా నాన్న? అవును, అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి, సరేనా?
వెంటనే ఆ పక్షులన్నీ వజ్రాల శకలాలను తీసుకువెళ్ళి ఆ డేగ గూటి కింద పడేసి దూరంగా వెళ్ళిపోతాయి. కొంతసేపటికి ఆ వ్యాపారి తన వేటగాళ్లతో అడవికి చేరుకుంటాడు. డేగ గుట్టి దగ్గరికి వెళ్ళి అక్కడ పడి ఉన్న వజ్రాలను చూసి చాలా సంతోషిస్తాడు. కానీ ఆ వజ్రాలన్నింటినీ తనే దక్కించుకోవాలన్న దురాశతో వేటగాడిని మోసం చేయాలని అనుకుంటాడు.
చూడు వేటగాడా, ఈ వజ్రాలన్నీ నావే. నాకు మాత్రమే సొంతం. నువ్వు వాటిని ముట్టుకోకు.
ఏంటి సార్, నేను కూడా కష్టపడి ఇక్కడికి వచ్చాను. నాకు కూడా ఇందులో వాటా ఉండాలి కదా!
వాటా లేదు, ఏం లేదు. ఇవన్నీ నావే. వాటిని ముట్టుకుంటే నీ ప్రాణాలకే ప్రమాదం, జాగ్రత్త.
అంత దురాశ మంచిది కాదయ్యా. నువ్వు మోసం చేస్తున్నావు వ్యాపారి.
ఇలా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అదే సమయానికి డేగ తన గూటికి తిరిగి వస్తుంది. తన గుటి దగ్గర ఇద్దరు మనుషులు పోట్లాడుకోవడం చూసి అది చాలా కోపం తెచ్చుకొని ఆ వ్యాపారి అలాగే వేటగాడిపై దాడి చేస్తుంది. ఆ గొడవలో డేగ గూటి కింద పడిన వజ్రాలన్నీ అడవిలో చెల్లాచెదురై మళ్ళీ మట్టిలో కలిసిపోతాయి. chintu bantu అలాగే వారి తల్లిదండ్రులు దూరం నుండి చూస్తూ ఉంటారు.
అయ్యో, ఆ డేగ వాళ్ళ మీద దాడి చేసింది. వజ్రాలన్నీ మళ్ళీ అడవిలో కలిసిపోయాయి. చూడు చింటూ, ఆ వజ్రాలు ఏ ఒక్కరికి దక్కలేదు. అవును పిల్లలు, దురాశ ఎంత ప్రమాదమో చూసారా? చివరికి అది ఎంతటి వినాశనానికి దారితీస్తుందో వాళ్ళకే అర్థమైంది. మనకున్నదానితో సంతోషంగా ఉండాలి.
చూసారు కదా ఈ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.